రేపు ఆదివారం చర్చికి వెళ్ళాలి, వెళ్దాంలే.
బా రేపు ఆదివారం ఏం కూర వండుకోవాలో ఏంటో. కాసేపు సీరియల్ చూద్దాం. బాబోయ్, అప్పుడే పదకొండు అయిపోయిందా, పడుకోవాలి.
ఏ అక్క, ఇప్పుడు లెగిసావా? చర్చికి రావా?
రాత్రి సీరియల్ చూసానే బాబు పదకొండు గంటల దాకా, అందుకే ఇప్పుడు లెగిసాను.
సరే అయితే రా, నేను చర్చికి వెళ్తున్నాను.
బాబోయ్, ఇది అప్పుడే వెళ్ళిపోతుంది, ఎప్పుడు లెగిసిందో ఏంటో.
ఇప్పుడు వచ్చావా? అన్ని అయిపోయిన తర్వాత.
మరి రోజు ఆదివారం కదా, చికెన్ తెచ్చుకుని బిర్యానీ చేసుకోవాలి కదా, అందుకే ఇప్పుడు వచ్చాను.
సరే అయితే చర్చ అయిపోయిన తర్వాత.
కూర
నేను చారెట్టాను.
కొన్ని చేపలు స్మెల్ వస్తుందేంటి?
ఆ చేపల కూర స్మెల్ వస్తుందా? చారెడితే నీకు అన్ని వాసనలు వస్తాయిలే, వెళ్ళు ఇంకా.
కూడా తెచ్చావని చెప్పి చేపలకు స్మెల్ వస్తుంది.
కూర్చో కానీ.
వద్దా?
ఎలా కూర్చో? మా కొడుక్కి జ్వరం, నేను అందుకే ఇలా కూర్చున్నాను.
మా కొడుకు కూడా జ్వరం వచ్చిందమ్మా. వాళ్ళ కొడుక్కి జ్వరం వచ్చిందని ఈడు కూడా సంకలో ఉల్లిపాయ ఎట్టుకుని జ్వరం రప్పించుకున్నాడు.
ఆ నేను ఎట్టుకున్నానా? నువ్వే కదా ఎట్టుకోమన్నా.
నేను ఎట్టుకోమన్నాను, ఉల్లిపాయలు ఎట్టుకెళ్ళి సాప మీద ఎట్టురారా అంటే సంకలో ఎట్టుకోమన్నాను.
ఎలా చేసావు?
మా అమ్మే ఎట్టుకోమంది.
హాస్పిటల్ తీసుకెళ్ళి నేను వెళ్ళొస్తా. పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా కొడుక్కి జ్వరంగా ఉంది, మీ చిత్తమైతే నా కొడుక్కి జ్వరం తగ్గించు ప్రభువా. యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఏ అక్క నీరసంగా కూర్చున్నా?
మా కొడుక్కి జ్వరం వచ్చి మూడు రోజులు అయిందే బాబు, ఇంకా తగ్గలేదు.
అవునా, పిల్లడు కూడా జ్వరం వచ్చింది. రాత్రి తెచ్చి కట్టాను, పోయింది.
అవునా, నాకు కూడా ఒకటి రప్పించొదినా, నేను కూడా మా పిల్లోడికి కడతాను.
సరే రప్పిస్తాను.
ఏ వదినా అలా నీరసంగా కూర్చున్నా?
మా పిల్లకి పెళ్లి చేయాలి బాబు, చేతిలో చూస్తే రూపాయి కూడా లేదు.
నాకు కూడా చర్చికి రావచ్చు కదా మరి.
చర్చికి వస్తే మా పిల్ల పెళ్ళి అయిపోద్దా?
మీ పిల్ల పెళ్ళి అయిపోద్దని చెప్పను కానీ వదినా, దేవుని దగ్గరగా ఉండి దేవుని చెప్పినవన్నీ చేస్తే దేవుడు అన్నీ జరిగిస్తాడు. దేవునికి ఈ లోకంలో అసాధ్యమైనది ఏదీ లేదు.
సరే అయితే వెళ్ళొస్తా.
యా పిల్ల, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావేంటి?
వసంతి దగ్గరికి వెళ్ళొస్తున్నాను.
ఏం చెప్పుకుంటున్నారేంటి?
నన్ను కూడా చర్చికి రామంటుంది.
ఎందుకు వచ్చిన చర్చలే అమ్మా, నేను ప్రతి వారం వెళ్తున్నాను, నాకు ఏ అభివృద్ధి లేదు.
సరే అయితే వెళ్ళొస్తా. ఆ అక్కేమో ఇలాగంటుంది, ఆ వదినేమో ఇలాగంటుంది. ఏం చెయ్యాలో ఒకసారి చర్చికి వెళ్ళి చూద్దాం. దాకా చర్చికి వెళ్దాం.
ఏ పిల్ల, నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావేంటి?
ఈ వారం నుంచి వస్తున్నాను.
సరే అయితే అక్కడ నా బిర్యానీ చల్లారిపోతుంది ఇలా.
కొన్ని రోజుల తర్వాత నువ్వు చెప్పినట్టే చర్చికి వెళ్ళాను వదిన. దేవుని దయ వల్ల మా పిల్లలకు కూడా పెళ్ళి అయిపోయింది. అన్ని సరిగ్గానే ఉన్నాయి.
సరే అయితే నడు, మమ్మ అక్క దగ్గరికి వెళ్ళొద్దాం.
యా వదిన అలాగున్నావు?
ఏముందమ్మా, నాకు ఎప్పుడు ఉన్నా కష్టాలే కదా.
నువ్వు కూడా దేవుని చెప్పినవన్నీ చెప్పినట్లే చేస్తే దేవుడు అన్నీ జరిగిస్తాడు కదా.
నేను కూడా ప్రతి వారం చర్చికి వస్తున్నాను, అయినా దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదు.
నా ప్రార్థన ఆలకిస్తున్నట్టే నీ ప్రార్థన కూడా ఆలకిస్తాడు వదిన. సరే అయితే అంతా దేవుని చిత్తం, వెళ్ళొస్తా.
వీళ్ళన్నీ అలాగే చెప్తారు, ఎంత చర్చికి వెళ్ళినా వేస్టే.
మరణించిన కొన్ని రోజుల తర్వాత ఎవరెక్కడ చేరుకున్నారో చూద్దాం. దేవుని చేత ఆశీర్వదింపబడిన ప్రజలారా, మీరు గుడివైపుకు రండి.
లోకములో దుష్టుని ఆలోచనలో నడిచిన ప్రజలారా, మీరు మీరు ఎడమ వైపుకు రండి.
అదేంటి ప్రభువా, వాళ్ళనేమో కుడివైపు మమ్మల్ని ఏమో ఎడం వైపు నుంచోబెట్టారు. మేము కూడా ప్రతి వారం చర్చికి వస్తున్నాము, వాళ్ళకన్నా ఎక్కువ కానుకలు ఇస్తున్నాము, అయినా మమ్మల్ని ఎడం వైపు నుంచోబెట్టారు.
వాళ్ళు దేవుని చిత్త ప్రకారం నడిచి దేవుని మీద ఆధారపడి ప్రార్థనా పూర్వకంగా బ్రతికారు. మీరు దేవుని మాటలు ప్రక్కన పెట్టి లోకానుసారంగా నడిచారు. నేను మీ ఇంటికి వచ్చి మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు ఆహారం ఇయ్యలేదు.
అదేంటి ప్రభువా, మీరు మా ఇంటికి ఎప్పుడొచ్చారు?
ముసలమ్మల ఆహారం కోసమని వచ్చినప్పుడు అబద్ధాలు చెప్పావు. నా పిల్లలు ఆకలి ఆకలి తీర్చలేని వారు, నా మాట ప్రకారం నడుచుకోని వారు. మీరెవరో నాకు తెలీదు. నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి. లోకము పుట్టినది మొదలుకుని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. శపింపబడిన వారులారా, లేచి అపవాదికి వాని దూతలకును సిద్ధపరిచిన నిత్యా నిత్యాగ్నిలోనికి పోవుడి.